మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికి జనజీవనం అతలాకుతలమైంది. ఉదయం నుంచి ఎండ ఉక్కపోతతో ఇబ్బంది పడిన నగరవాసులు సాయంత్రం వేళ ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి ఉక్కిరిబిక్కిరయ్యారు. పలు ప్రాంతాల్లో మోకాలికి పైగా లోతు వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్తో వాహనదారులు పడరాని పాట్లు పడుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జంట నగరాల్లో వర్షం దంచి కొట్టింది. కేవలం గంట సేపట్లో కురిసిన వర్షానికి నగరం మొత్తం కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి, జనజీవనం అతలాకుతలమైంది. అయితే వర్షం ప్రభావం తగ్గినప్పటికీ ట్రాఫిక్ జామ్ మాత్రం తీవ్రంగా ఎదురవుతుంది. ప్రస్తుతం మనం ఎర్రమంజిల్ ప్రాంతం వద్ద ఉన్నాం. చూడొచ్చు ఇక్కడ దృశ్యాల్లో ఏ విధంగా ట్రాఫిక్ పూర్తిగా జ జామ్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. క్రమంగా వాహనాలు నెమ్మదిగా ముందుకు కదులుతున్నప్పటికీ వాహనదారులు తమ గమ్యస్థానానికి చేరుకోవడానికి చాలా సమయం పట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. పూర్తిగా వర్షం తగ్గిన తర్వాత ఒక్కసారిగా వాహనదారులంతా కూడా రోడ్లపైకి వచ్చేశారు. రోడ్లపైకి వచ్చేయడంతో ట్రాఫిక్ జామ్ ఎదురవుతుంది. ఒక్కసారిగా ద్విచక్ర వాహనాలు కావచ్చు, కార్లు కావచ్చు, అదేవిధంగా బస్సులు, ఆటోలు పూర్తిగా రోడ్డుపైకి ఒక్కసారిగా చేరుకున్నాయి. మళ్ళీ వర్షం కురుస్తుందేమోననే ఆ ఆందోళనతో అయితే ప్రస్తుతం వాహనదారులు వేగంగా ముందుకు వెళ్తున్నారు. దీంతో ఒక్కసారిగా వారంతా కూడా రోడ్డుపైకి చేరుకోవడంతో తీవ్ర ట్రాఫిక్ జామ్ అయితే ఎదురవుతుంది. రోడ్డుకు రెండు వైపులా, ఇరువైపులా కూడా ఇదే పరిస్థితి. ఒకవైపు ఎర్రమంజిల్ నుంచి అమీర్పేట్ వైపు వెళ్లే రహదారి కూడా పూర్తిగా వాహనాల దిగ్బంధంలో చిక్కుకుంది. మరోవైపు అమీర్పేట్ నుంచి ఇటు నాంపల్లి కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, అబిడ్స్ కావచ్చు, కోటి కావచ్చు, ఈ ప్రాంతాలకు వెళ్లే వాహనాలు కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నటువంటి పరిస్థితి. నగరంలోని అనేక ప్రాంతాల్లో ఇదే రకమైన పరిస్థితి ఎదురవుతుంది. ప్రధానంగా IT కారిడార్లో చూస్తే గచ్చిబౌలి కావచ్చు, అదేవిధంగా కొండాపూర్, మాదాపూర్, కూకట్పల్లి, కేపీహెచ్బి కాలనీ, మియాపూర్, చందానగర్ అనేక ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా ట్రాఫిక్ తీవ్రంగా జామ్ ఏర్పడి వాహనదారులంతా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంబులెన్స్లు, ప్రధానంగా కొన్ని అత్యవసర వాహనాలు ట్రాఫిక్లో వెళ్ళలేక తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అయితే ప్రస్తుతం అయితే మనం ఈ దృశ్యాల్లో స్పష్టంగా చూడవచ్చు, కిలోమీటర్ల పొడవున వాహనాలు అయితే పూర్తిగా ఇరుక్కుపోయే సైబరాబాద్ పోలీసులు ఇప్పటికే అందుబాటులోకి తెచ్చిన సైబరాబాద్ పల్స్ చూసి వాహనదారులు ఎప్పటికప్పుడు దాని ద్వారా అప్డేట్స్ తెలుసుకొని ప్రత్యామ్నాయ రహదారుల ద్వారా ప్రయాణించాలని ట్రాఫిక్ పోలీసు ఉన్నతాధికారులు కోరుతున్నారు. దీనివల్ల IT కారిడార్లో కొంత ట్రాఫిక్ జామ్ తగ్గే అవకాశం ఉందని ట్రాఫిక్ పోలీసులు అయితే సూచిస్తున్నారు. ప్రధానంగా నగరంలోని అనేక ప్రాంతాల్లో కూడా ఒకేసారి వాహనాలు ఈ విధంగా రోడ్లపైకి రావడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి వాహనదారులు క్రమంగా, అంటే వర్షం తగ్గినప్పటికీ కూడా క్రమంగా మెల్లిమెల్లిగా అయితే రోడ్లపైకి రావాలి. ఒకేసారి రావడంతో ఈ రకమైన ఇబ్బందులు తలెత్తుతున్నాయని ట్రాఫిక్ పోలీసులు అయితే సూచిస్తున్నారు. ఇందుకు తగినట్టుగా వాహనదారులు ఏర్పాట్లు చేసుకోవాలి. వర్షం కురిసిన సమయాల్లో ట్రాఫిక్ వాహనాలు పై వెళ్లే వాహనదారులంతా కూడా ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూసుకొని వాటి గుండా ప్రయాణించాలని ట్రాఫిక్ పోలీస్ అధికారులు సూచిస్తున్నారు. ఇది ప్రస్తుతం అయితే ట్రాఫిక్కి సంబంధించి తాజా పరిస్థితి. కెమెరామెన్ కేవీరావుతో శ్రీనివాస్, ETV news, Hyderabad.